అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ అల్హమ్దులిల్లాహ్ రమజాన్ నెలలో అల్లాహ్ యొక్క కారుణ్యం వలన మనందరం కూడా ఉపవాసాలు ఉన్నాము, తరావీ చదివాము, అదేవిధంగా దాన ధర్మాలు చేశాము, ఎన్నో అల్లాహకు నచ్చేటువంటి పనులు చేశాము. అయితే కేవలం రమజాన్లో చేయడం మాత్రమే కాదు, రమజాన్ కేవలం ఒక ట్రైనింగ్ మాత్రమే. మిగతా 11 నెలలు రమజాన్లో ఎలా జీవితం గడిపామో అలా గడపడం అనేది ఉద్దేశం. ఈ రమజాన్లో భాగంగానే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే రమజాన్ తరువాత షవ్వాల్ యొక్క 6 ఉపవాసాలు ఉంటారో అల్లాహ్ తబారక్ తఆలా వారికి పూర్తి సంవత్సరం అంతా ఉపవాసాలు ఉన్నంత పుణ్యాన్ని ప్రసాదిస్తాడన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడు విషయం ఏంటంటే షవ్వాల్ యొక్క 6 ఉపవాసాలు నఫిల్ ఉపవాసాలు, రమదాన్ యొక్క నెలంతా ఉండే ఉపవాసాలు ఫర్జ్ ఉపవాసాలు. ఆ ఫర్జ్ ఉపవాసాల్లో ఎవరైనా ఉపవాసాలు మిస్ చేస్తే, అంటే ఉదాహరణకి కొద్ది మందికి ఆడవాళ్ళకి కొన్ని అనివార్య కారణాల వల్ల ఉపవాసాలు ఉండడానికి అవకాశం ఉండదు. మరి అప్పుడు వాళ్ళు ఏం చేయాలని చెప్పేసి అంటే ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, నెలలో మనం త్వర త్వరగా ఖజా ఉపవాసాలు పూర్తి చేసి షవ్వాల్ నఫిల్ ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నించాలి. ఒకవేళ అలా అవ్వలేదనుకోండి, షవ్వాల్ నెల టైం ముగిసిపోతుందంటే నఫిల్ ఉపవాసాలు ఉండి తర్వాత ఖజా ఉపవాసాలు కూడా పూర్తి చేయవచ్చు. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఈ సెహరీ ఇఫ్తార్ టైమింగ్స్ ఎలాగ అఫ్రోజ్ భాయ్ రంజాన్లో ఉన్నట్టేనా అని చెప్పి అంటారు. సేమ్ రంజాన్లో ఉన్నట్టేనండి, కాకపోతే టైమింగ్స్ ఈ పాటికి మారు ఉంటాయి. మీరు ప్రేయర్ టైం అని ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ లొకేషన్ మీరు కనుక దానికి అనుమతిస్తే అక్కడ సెహరీ ఇఫ్తార్ టైమింగ్స్ చెప్తుంది, అది మీరు దాన్ని ఫాలో అయిపోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఈ నియత్ ఎలా చేయాలి ఉపవాసాలకు అని చెప్పి అడగవచ్చు మీరు. అందుకోసం ముందే నేను చెప్తున్నాను, వల్ల నీ సంతోషం కోసం షవ్వాల్ యొక్క నఫిల్ ఉపవాసాలు ఉంటున్నాను, వల్ల నీ సంతోషం కోసం షవ్వాల్ యొక్క నఫిల్ ఉపవాసాలు ఉంటున్నాను, ఈ ఉపవాసాలు అంగీకరించని చెప్పి మనం సంకల్పం చేయొచ్చు. నాలుగో విషయం ఏంటంటే లైన్ గా ఉండాలా కంటిన్యూ అంటే అలా అవసరం లేదండి. రోజు రోజు ఉండొచ్చు, 2 రోజులకు ఒకసారి ఉండొచ్చు. ఎలాగో అలాగా ఈ షవ్వాల్ నెల దాటక ముందే ఈ నఫిల్ ఉపవాసాలు 6 కూడా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇంకా మీకు ఏమైనా విషయాలు తెలుసుకోవాలంటే నా వాట్సాప్ నెంబర్ 9642383498 ఒక ఆడియో మెసేజ్ పెట్టండి. త్వరగా రిప్లై ఇవ్వకపోతే, ఈ మధ్య ఫోన్ ఫార్మాట్ చేశాను నేను, అంటే మొత్తం చచ్చిపోతున్నాను అనమాట, నా దెబ్బకి ఇలా ఉరికిపోతుంది. అందుకోసం ఏంటంటే ఫార్మాట్ చేసేసాను. దానికోసం చాలా మంది ప్రశ్నలు వెళ్ళిపోయి ఉంటాయి. మీరు ఏమైనా అడగాలి అనుకుంటే కనుక నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ప్లీజ్ ఆన్సర్ మీ అఫ్రోజ్ భాయ్ అని చెప్పి పెట్టండి. నేను త్వరగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.